PRAJAA T V Telugu news.
Praja T V Nandyal జిల్లా నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలము ఈర్నపాడు గ్రామము సర్పంచ్ వెంకటలక్ష్మ గారి భర్త గారు తో ఈరోజు మనము ముఖాముఖి చర్చలో పాల్గొంటున్నాము. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల క్రితము ఇక్కడ దేవాలయంలో నిర్మించినటువంటి ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకీ శిథిలావస్థలో ఉన్నది. మరి దాని విషయమై ప్రజలతో మరి వారికి తెలియజేసిన విషయాన్ని అధికారుల దృష్టికి తేవాలని మరి గ్రామ సర్పంచ్ లక్ష్మ గారి భర్త గారు ఈరోజు స్పందిస్తూ దాని విషయమై మాట్లాడుతున్నారు. సార్, దీని విషయం మీరు అధికారుల దృష్టికి ఎలా తీసుకెళ్తారు?
ఇంతకుముందు తీసుకుపోయింది సార్. ఇంతకుముందు వచ్చి తీసుకుపోయింది. నేను తీసుకుపోయింటే ఆర్డబ్ల్యూఎస్ నరసింహ లక్ష్మీ నరసింహ సార్ వచ్చి అన్ని పెచ్చులు అన్నీ ఊడబెరికి చేయమని అన్నాడు. చేయమని అన్నాక నాలుగు లక్షలు కానీ ఖర్చు అవుతుంది అని అన్నాడు. ఆ లోపల మేము ఎగసగబడి వాళ్ళను లేబర్ని పిలుచుకునే తలకల్లా మా దాంట్లో ఇది ఎలక్షన్లు వచ్చి టీడీపీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలో ఇంకా నేను నన్ను చేయనియరు కదా, నేను ఊరుకున్నాను ఖాళీగా. ఈ లోపల ఆయనేమో చెప్తున్నాడు మా ఆర్డబ్ల్యూఎస్ సార్ లక్ష్మీ నరసింహారావు, మళ్ళీ కూడా ప్రయత్నం చేసి చేపిస్తాను.
ఇప్పుడు మీరు దాన్ని అంటే రీకమ్ మొత్తము వచ్చేసి పిల్లర్స్ పిల్లర్స్కి వచ్చేసి మీరు
పిల్లలు పిల్లలు ఉన్నాయి కదా, పిల్లర్స్ రెండు పిల్లర్లు భంగమైనాయి, రెండు పిల్లర్స్లు భంగమైనాయి. దానికే కట్టి దానికే కట్టి మళ్ళీ మెటీరియల్ వేయించి ఇంకా దాన్ని వేపియమని అన్నాడు.
ఆర్డబ్ల్యూఎస్ నరసింహ నరసింహ సార్ గారు, ఆయన ఎస్ఏ ఈయా అంటే అంటే డిఏ ఉంటాడు, డిఏ ఉంటారు దానికి.
లక్ష్మీ నరసింహారావు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ ఏఈ
ఆర్డబ్ల్యూఎస్ డియా ఏ ఆయన
ఆర్డబ్ల్యూఎస్ ఏఈ.
ఆర్డబ్ల్యూఎస్ ఏ గారు. మరి స్పందిస్తున్నారా అధికారులు ఇప్పుడు?
అదే ఇంకా ఇప్పుడు ఇంకా ఏమి ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రభుత్వం కూర్చోాలి కదా, బాగా అమౌంట్ పడాలి అన్నప్పుడు అమౌంట్ పడక కొంచెం ఇబ్బందిలో ఉన్నాం.
చేయనేమో చేయాలని మా సారోళ్ళు కూడా అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వంగా స్పందనలో స్పందించడం లేదు. మేము చేయాలని అనుకుంటున్నాను. పోయినాను కూడా ఆఫీస్కు, తిరిగి పైన కూడా ట్యాంకీ రిపేర్ ఉంది కాబట్టి చేయాలని అండ, కానీ స్పందన లేదు, ప్రభుత్వం నుంచి స్పందన లేదు నాకు. కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది. అందులో నా దాంట్లో అకౌంట్లు కూడా లేవు, అమౌంట్లు. ఇప్పుడు నేను చేసే స పోతున్నాను కానీ ఆఫీసుల దగ్గరికి ప్రభుత్వం నుంచి స్పందన కనపడలే. ఇప్పుడు కనపడక ఇంకా మాకు ఊళ్ళోనేమో నాకు ఇనామిషన్ ఇచ్చినారు బాగా చేయాలని, కానీ స్పందన లేదు, అమౌంట్లు డబ్బులు లేవు ఇప్పుడు. కాబట్టి కొంచెం ఏమన్నా అమౌంట్లు పడితే చేపించాను స్పందన.